పేరమ్మా?
నమస్తే అండి. నేను మాది ఊడిమూడి పంచాయతీ వైస్ ప్రెసిడెంట్‌ని ఆదిమూల వెంకటరమణ.
హ్మ్. హ్మ్.
ఆ!
ఎలా ఉంటది పీ గన్నవరంలో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా Janasena ఏమన్నా?
ఉన్నాయండి. పక్కా Janasena గెలుత్తది. గిరి సత్యనారాయణ గారు గెలుస్తారండి.
హుహుహు.
హ్మ్.
ఎందుకు గిడ్డి సత్యనారాయణ గెలుస్తారని చెప్పగలుగుతున్నారు?
మంచి వ్యక్తి.
హ్మ్.
ఒక చిరునవ్వుతో అన్ని పనులు సరిపెడతారు. అవును.
చిరునవ్వు చాలంటారు.
ఆ! చాలండి. చిరునవ్వు నవ్వి అలాగా అలా కళ్ళెట్టి చూసి ఆళ్ళకి ఏం కష్టం ఉందో కనిపెట్టే వ్యక్తి గిరి సత్యనారాయణ గారు.
హుహు. హుహు.
ఇదివరకు కూడా ఎవరికైనా ఇల్లు అంటుకుపోయినా, ఎవరికైనా అదే చనిపోయినా కూడా స హెల్ప్ చేశారు.
హ్మ్. హ్మ్.
పదవిలో రాకముందే చేశారండి.
హుహు.
ఆయన పుట్టినూరు ఊడిమూడి.
హ్మ్. అంటే చిరునవ్వు ఆయన ఆ!
అందువల్ల ఆయన గురించి ఆ! ఆయన అందు గురించి ఆయన వల్ల అంతకుముందు కూడా కొంచెం కొంచెంగా తెలుసు.
హ్మ్.
ఈయన జాబ్ చేస్తున్నారు పలానా పోలీస్ ఆఫీసరు అని కూడా తెలుసండి.
హ్మ్. హ్మ్.
ఆ!
అంటే ఆయన చిరునవ్వుతోనే సమస్యలు పరిష్కారం అవుతాయంటున్నారు కదా!
అది అభిమానం అంటే ఆయన ఏం పెద్ద మాట్లాడరండి.
ఎందుకండి అంత అభిమానం?
ఇది నేను చేసేత్తాను, అది నేను చేసేత్తాను అని మాట్లాడరు.
హ్మ్.
సో, ఒక్క నవ్వు నవ్వుతారంతే. నవ్వుతారు. ఆ పని చక్కబెడతారంతే.
హ్మ్. అంటే పనులవుతాయా నవ్వుతారంటారు?
చేత్తారు. పనులవుతాయండి.
హుహు.
పనులవుతాయి, చేశారు కదా! చూసాం కదా!
హ్మ్. ఏం చేశారు? ఏమేం పనులు?
ఇంకా ఆయన పదవిలో రాకుండానే కష్టాలు కొంతమందికి తీర్చారండి.
హ్మ్. ఏం కష్టాలు తీర్చారంటారు?
ఎందుకంటే ఎవరు చనిపోతే ఆళ్ళకి డబ్బులిచ్చారు.
హ్మ్.
అలా అదే చేసుకునే పరిస్థితి లేకపోతే ఇచ్చారండి.
హ్మ్.
అలాగే ఇల్లులు అంటుకుపోయినోళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
ఎవరికి ఒంట్లో బాలేదో వాళ్ళ ఇంటికెళ్ళి చూసొచ్చి హెల్ప్ చేశారు.
హ్మ్. హ్మ్.
అవి చూసామండి.
ఎన్నో మంచి పనులు చేశారంటారు.
ఆ! చేశారండి.
హుహు.
ఎన్నో మంచి పనులు చేశారండి.
మరి ఇప్పుడు గిడ్డి సత్యనారాయణ గెలిపించుకుంటే మీరు వైసీపీ నుంచి వచ్చే పథకాలన్నీ మీకు రావేమో కదా! మరి ఇబ్బందేం లేదంటారా?
కాదు ఇంకా, ఇంక అన్నీ మేము అన్నీ ఆశించి కదా! అది దైవాధీనం.
హ్మ్.
మేము ఆటిలి గురించి ఇంకా సత్యనారాయణ గెలుపు కావాలి.
గిడ్డి సత్యనారాయణ గెలుపు మీకు కావాలి. హుహు.
కావాలి. మారాలండి.
హ్మ్.
మా బిడ్డల భవిష్యత్తన్నా బాగోవాలి.
హుహు.
మా పిల్లలకి జాబ్ రావాలి.
ఏ వైసీపీ ఉంటే మీ బిడ్డల భవిష్యత్తు మారదంటారా?
ఏమండి ఏమి మాకేం కనిపించట్లేదు.
హుహు.
<chuckles>
ఏ ఎందుకు కనబడట్లేదంటారు?
ఏం జాబ్‌లో ఏం కనపడట్లేదండి.
హ్మ్.
అది పంచాయతీలో ఉన్నా కూడా ఒక వాలంటరీ వ్యవస్థే తప్ప మాకు కూడా ఏమీ ఉండట్లేదు.
హ్మ్.
ఉండట్లే ఏమి అంటే మా వల్ల జరిగే పనులేమీ చెప్పట్లేదండి.
హ్మ్. వాలంటీర్‌లే మొత్తం అంతా చూస్తారు.
ఆ! చక్కబెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
మేమున్నాం. మేము మార్పు కోరుకుంటున్నాం.
మార్పు కోరుకుంటున్నానంటారు. ఓకే.